Welcome to my Rama Rajyam channel.
నమస్తే, మీ senior journalist Derangala Krishnaiah. BTech Ravi birthday, Pulivendula పులి అనే అంశంపై విశ్లేషణ. బీటెక్ రవి పుట్టినరోజు పండుగ వాతావరణాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మొత్తం పులివెందుల నియోజకవర్గంలో వేంపల్లె అయితేనేమి, సీమాపురం మండలం అయితేనేమి, అటు తర్వాత పులివెందుల పట్టణం అయితేనేమి, పులివెందుల పట్టణంలో ఉన్నటువంటి తెలుగుదేశం కార్యాలయంలో అయితేనేమి బ్రహ్మాండంగా బీటెక్ రవి పుట్టినరోజును ఘనంగా చేపట్టారు కార్యకర్తలు, నాయకులు. ముఖ్యంగా తెలుగుదేశం నాయకుడు అయినటువంటి అకులగారి విజయ్ కుమార్ రెడ్డి ఆయన రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశాడు. బీటెక్ రవి ఈ కార్యక్రమంలో పాల్గొన్నాడు. బీటెక్ రవిని కార్యకర్తలు, నాయకులు ఆయన ఇంటి వద్దకు బ్రహ్మాండంగా ఆహ్వానించారు. అనంతరం అభిమానులు, కార్యకర్తలు రక్తదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇది పులివెందుల పట్టణంలో జరిగింది. అటు తర్వాత పులివెందుల పట్టణంలోని మార్కెట్ యార్డ్లో గడ్డం అమర్నాథ్ రెడ్డి, గడ్డం అమర్నాథ్ సమక్షంలో బీటెక్ రవి పుట్టినరోజు కార్యక్రమాన్ని ఘనంగా చేపట్టారు. కార్యకర్తలు, నాయకులు కూడా అక్కడ పాల్గొన్నారు. అటు తర్వాత దొల్లవాగు గ్రామ సమీపాన ఉన్నటువంటి ఓ ప్రాంతంలో ఎక్కువగా ఎద్దుల పోటీలు నిర్వహించినట్లు సూచనాప్రాయంగా తెలుస్తూ ఉంది. పుట్టినరోజు సందర్భంగా సంజీవరెడ్డి, నల్లవాగు సంజీవరెడ్డి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. అటు తర్వాత వేంపల్లిలో కూడా పుట్టినరోజు కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. ఏది ఏమైనప్పటికీ ఈసారి బీటెక్ రవి జెండాలు, అటు తర్వాత ప్రతి నాయకుని, మెయిన్ నాయకుని ఇంటి మీద గాలి బుడగలు ఎగిరాయి బీటెక్ రవి ఫోటోలతో. అటు తర్వాత ముఖ్యంగా రక్తదాన శిబిరం కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బీటెక్ రవి ఆయన పుట్టినరోజు సందర్భంగా ఒక సందేశాన్ని పులివెందుల నియోజకవర్గ ప్రాంత నాయకులకు, కార్యకర్తలకు ఇచ్చారు. వచ్చే ఏడాది నా పుట్టినరోజు ఘనంగా నిర్వహిస్తాం.
పులివెందుల మున్సిపాలిటీ మనదే, వేంపల్లె పంచాయతీ మనదే. ఈ రెండు మనం గెలుచుకోబోతున్నాం. వచ్చే ఏడాది మున్సిపాలిటీలో జెండా ఎగరవేస్తాం, వేంపల్లె పంచాయతీని కైవసం చేసుకుంటాం. బ్రహ్మాండంగా ఈసారి నా బర్త్డే జరుపుకుంటాం అనే సంకేతం బీటెక్ రవి ఇచ్చాడు. అంటే ఇలా ప్రణాళికలు, ఇలా కార్యక్రమాలు ఎటు తిరిగి పులివెందుల నియోజకవర్గంలో జెండా ఎగురవేయాలి అనే కార్యం వైపు, ప్రణాళిక వైపు వెళ్తున్నట్లు స్పష్టంగా అర్థం అవుతూ ఉంది. ప్రస్తుత రాజకీయ వేడి వేడి పరిస్థితుల్లో వైకాపా నాయకులను ఢీకొనాలి అంటే బీటెక్ రవి తన పావులను కదిపే విధంగా ముందుకు నడుస్తూ ఉన్నట్లు ఆయన మాటలను బట్టి తెలుస్తూ ఉంది. ఎందుకు అంటే వచ్చే ఏడాది పుట్టినరోజు పులివెందుల మున్సిపాలిటీ, వేంపల్లె పంచాయతీని కైవసం చేసుకుంటామనే కోణంలో మాట్లాడాడు. అంటే ఇది రాజకీయ అంచనాలు ఏ విధంగా ఉంటాయో ఆలోచించాల్సిన అంశం. ఈ విధంగా పులివెందుల నియోజకవర్గంలో బీటెక్ రవి పుట్టినరోజు అట్టహాసంగా జరిగింది.